Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైఎస్ భారతి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు చేబ్రోలు కిరణ్ని కామెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఏపీ పోలీసులు అదుపులో తీసుకోవటం ఏపీ ప్రజల్లో ఒక మంచి సంకేతాలను కూటమి ప్రభుత్వం పంపదలుచుకుందన్నటువంటి ఆలోచన అందరిలో కలుగుతూ ఉంది. అయితే ఇక్కడే గోరంట్ల మాధవ్ చేసిన అడావుడి గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. చేబ్రోలు కిరణ్ మాకు అప్పచెప్పండి, మా వారి సంగతి మేము చూసుకుంటామంటూ నిన్న గోరంట్ల మాధవ్ చేసిన అడావుడి పోలీసుల్ని తమ పని చేసుకొని కొన్ని అడ్డుపడిన తీరు మీద అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం గోరంట్ల మాధవ్ మీద కేసు కూడా నమోదైంది. సో ఈ రెండు విషయాల గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టావారు.
నమస్కారం సార్. సార్, వాస్తవానికి నిన్న కిరణ్ని అరెస్ట్ చేయటం మీరు చూసుంటారు. ఆ కిరణ్ అరెస్ట్ చేసిన తర్వాత గోరంట్ల మాధవ్ వైసీపీ మాజీ ఎంపీ ఆయన చేసిన అడావుడు కూడా మీరు చూసుంటారు. ఫస్ట్ ఆయన మీద కేసు నమోదైంది. ఈ రెండింటిని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది?
ఇక్కడ మీరు ఒకటి గమనించాలి కట్టావారు, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి గురించి ముందు మాట్లాడి తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు.
ఎస్ ఎస్
చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఇప్పుడు అధికార పార్టీకి సభ్యుడు, కార్యకర్త, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి సామాన్య మానవుడి యొక్క స్పందన తెలియజేసేటువంటి ఒక యాక్టివిస్టు, కామన్గా కిరణ్గా అందరికీ పరి సుపరిచితుడు, చాలామంది అతనికి అభిమానులు కూడా ఉన్నారు.
అవును, కామన్ మ్యాన్ కిరణ్గా హైలైట్ అయ్యాడు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇతను మామూలుగా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్నాడు, నోరు జారాడు. ఇతను గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కూడా ఈ విధంగానే పోరాడాడు. వాళ్ళు థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు అతని మీద, ఒకసారి అదుపులో తీసుకొని
థర్డ్ డిగ్రీ పెట్టారు.
చేయటం కూడా జరిగింది. మరి అయినా సరే వెనక్కి తగ్గకుండా అతను పోరాడాడు. ఆ పోరాడిన గుర్తింపు ప్రజల్లో నిస్సందేహంగా ఉంది, సామాన్యుడిగా అతను మాట్లాడిన విధానంలో. కానీ నిన్న మాట్లాడింది అతను నిస్సందేహంగా తప్పు, అతన్ని అదుపులో తీసుకోవటం వందకు వంద శాతం న్యాయం కూడా. ఇందులో ఎలాంటి ధర్మ సందేహాలు కూడా పెట్టుకోవాల్సిన పని అయితే లేదు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అతను అధికార పార్టీ మనిషి అయి ఉండి తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పి అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటానని చెప్పని వెంటనే స్పందించాడు చూడండి. అది గతంలో ఎప్పుడన్నా జరిగిందా? అదొకటి. రెండోది
పార్టీ కూడా సస్పెండ్ చేసిందిగా ఇమీడియట్గా.
సస్పెండ్ చేశారు చెబుతున్నా. రెండోది, ఈరోజు అతను ఓ శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళో లేకపోతే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళో తలదాచుకుంటే మామూలుగా మిగిలిన వాళ్ళు పారిపోయిన వాళ్ళందరూ కనపడతానే ఉన్నారు కదా. కానీ తనంతట తానుగా ఆంధ్రాకి వెళ్ళాడు. హైదరాబాద్లో ఉండే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాడు. అంటే లొంగిపోదామన్న ఉద్దేశంతోనే కదా వెళ్ళింది.
అంటే చాలా స్పష్టంగా ఇక్కడ అధినేత ఆదేశాల ప్రకారం ఆయన ఆగ్రహానికి గురయ్యాడు కాబట్టి, పార్టీని సస్పెండ్ చేశాడు కాబట్టి అతను వెళ్ళాడు. అంటే అతను అదుపులో తీసుకోవడం ఎంత సమ్మ అంటే ఎంత మంచి పనో, ఇప్పుడు అధికార పార్టీ సభ్యుడైనా సరే మేము క్షమించము, ఇలాంటిది ఎవరు ఎవరి మీద అయినా సరే ఆడవాళ్ళ మీద, ఏ పార్టీ వాళ్ళ ఆడవాళ్ళ మీద గురించి మాట్లాడినా కూడా ఇదే విధంగా చేస్తానని గతంలో Chandrababu నాయుడు గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, Pawan kalyan గారు కూడా చెప్పారు. అంటే కూటమి ఒక చాలా చెప్పారు, లేదు ఉండమని చెప్పారు.
వాళ్ళు బాబు గారు చాలా క్లియర్గా చెప్పారు, తనామనా భేదాలు ఉండవని చెప్పి.
వాళ్ళు ఈరోజు అమలు చేశారు. ఇది కూటమి ప్రభుత్వం నిస్సందేహంగా మంచి కార్యక్రమం. ఇది ఆరంభం మాత్రమే అనేది నేనైతే భావిస్తున్నా నిస్సందేహంగా. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇక పరంపర కొనసాగుతుందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇక గోరంట్ల మాధవ్, ఈ గోరంట్ల మాధవ్ గురించి అతను అంతకుముందు ఒక కుర్రవాడిని ఏ విధంగా కొట్టింది వీడియో, అతను మామూలుగా డ్యూటీలో ఉండగా కొట్టిన వీడియో కావచ్చు, మరి అతను గతంలో లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు కావచ్చు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద, జేసీ దివాకర్ రెడ్డి గారి మీద మేసం మేళ వేసిన విధానాలు కావచ్చు, అట్లానే అతను లోక్సభ సభ్యుడు అయ్యాడు ఆ పార్టీకి. ఎందుకంటే వాళ్ళకి అలాంటి వాళ్ళే కావాలి కాబట్టి, అలాంటి వ్యక్తులనే ప్రోత్సహిస్తారు కాబట్టి అతను అయ్యాడు. అయిన తర్వాత ఆయన అతను పందా ఏమన్నా మారిందా? మారలా. లోక్సభలోనూ అతను పందా మారలేదు. దూకుడుగా ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం సభ్యులు ఉందే ముగ్గురు, వీళ్ళు ఏదన్నా మాట్లాడుతూ ఉంటే దూకుడుగా మీదకి వస్తూ ఉండేవాడు. ఇది కూడా గమనించుకోవాలి. తర్వాత రఘురామకృష్ణరాజు గారి మీద కూడా అలానే వచ్చేసాడు. మరి ఆ తర్వాత అతను విశ్వరూపం కూడా చూపించాడు కదా అందరికీ, విశ్వరూపం కూడా చూపించాడు కదా. అది కాకుండా అతను కియా పరిశ్రమ వార్షికోత్సవ సందర్భంగా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా బెదిరించింది కూడా ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇవన్నీ చేసిన వ్యక్తి ఈరోజు మళ్ళీ అతను టికెట్ కూడా తెచ్చుకోలేదు. అతను ఘనకార్యాన్ని ఇలాంటి వాళ్ళు వాళ్ళు కావాలన్నా కూడా వాళ్ళ పరిధి దాటిపోయాడనే ఆలోచనతో అతను పక్కన పెట్టడం కూడా జరిగింది. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు అధికార ప్రతినిధి చేసింది ఈ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఆయన మొన్న ఏం మాట్లాడాడు? అతను లోకేష్ బాబు గారి గురించి నిన్నేం మాట్లాడాడు? మొన్న నన్ను గనక టచ్ చేస్తే అంతర్యుద్ధం వస్తుందా అంటే, అంతర్యుద్ధం అంటే ఏంటి?
అది పోలీసులు నోటీస్ ఇవ్వడానికి పోయినప్పుడు.
అంతర్యుద్ధం అంటే ఏంటి? రాజద్రోహం కిందే కదా నిస్సందేహంగా.
అవును,
దాని మీద ఈ పోలీసులు అదుపులో తీసుకోవాలి కదా.
సహజంగా అంతర్యుద్ధం అంటే మావోయిస్టులు చేసే పన్ను, టెర్ర ఇంటర్నల్ టెర్రరిస్టులు చేసే పన్ను, మత ఘర్షణలు, కుల ఘర్షణలు, అంతర్యుద్ధాలు అంటాం.
అవును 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 రాజకీయ సంక్షోభం చేసినా కూడా అంతర్యుద్ధం కిందకే వస్తుంది కదా.
అంటే మొన్న ప్రవీణ్ చనిపోయినప్పుడు అంతర్యుద్ధాన్ని ప్లాన్ చేశారు, అలాంటి ప్లాన్లా
అదే అదే చెప్పబోతున్నాను. అంటే అతను అన్న తర్వాత ప్రవీణ్ హత్యని ఏ విధంగా అతను ఏ విధంగా చనిపోయాడో తెలియకపోయినా హత్య అనే దాన్ని వీళ్ళే చేశారని చెప్పిన ఏ విధంగా ఇద్దరు మాజీ లోక్సభ సభ్యులు ఏ విధంగా మాట్లాడింది కళ్ళ ముందు కనపడతాను. అంటే వాళ్ళ ప్రణాళిక చాలా స్పష్టంగా ఉంది కట్టావారు ఇక్కడ.
మరణాన్ని వివాదం చేయటం.
అంతే, వాళ్ళకి కావాల్సింది అది. వాళ్ళకి ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే దాన్ని ఎండగట్టి ప్రజల్లో బలంగా తీసుకుని వెళ్ళి వాళ్ళ కోసం పోరాడి మళ్ళీ అధికారంలో వద్దామన్న ఆలోచన అయితే వాళ్ళకి లేదు.
ఇలాంటి వాటిని మాత్రమే.
గుంటూరు మిర్చి యార్డుకి వచ్చిపోయారుగా జగన్మోహన్ రెడ్డి గారు.
గుంటూరు పిచ్చి వాటికి ఎత్తిపోయారు. ఎంతమంది రైతులు వచ్చారు, ఎంతమంది వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా మాట్లాడాడు? ఆయనే ఏడు వేల ఐదు వందలకి మద్దతు సరిపోతుందని చెప్పి ఆ రోజు తీర్మానం చేశాడు కదా. ఆయన వచ్చి మాట్లాడితే ఎట్లా? ఆ రోజే పదకొండు వేలు నుంచి పద్నాలుగు వేలు కొన్నారు కదా. అసలు ఆ విషయాలు ఆయనకు తెలియదు కదా. అక్కడ ఎన్నికల నిబంధనలు ఉన్న తర్వాత మీరు రాగో రావద్దని చెప్పి చెప్పిన తర్వాత అంత బలవంతంగా వెళ్ళాడంటే అంటే గొడవ చేయడానికే కదా.
సార్ ఇక్కడే ఒక మాట చెప్పండి నాకు. సరే, అది ప్రజా సమస్యల మీద వైసీపీ పోరాటం చెప్తే ప్రజలు ప్రజలు తేల్చుకుంటారు, అది తేల్చేశారు మొన్న ఎన్నికల్లో, మళ్ళీ కూడా తేలుస్తారు, వేరే విషయం. ఇప్పుడు ఇక చేబ్రోలు కిరణ్ తప్పు చేశాడు, అరెస్ట్ చేశారు, అది నో డౌట్. కానీ ఇక చేబ్రోలు కిరణ్ అడ్డం పెట్టుకుని అందరినీ ఒకే ఘాటిని కట్టే ప్రయత్నం. నిన్న వాళ్ళ మీడియాలో జరిగిన డిస్కషన్లో వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధి ఏదో టీడీపీ ఆఫీస్లో కొన్ని ఛానల్స్ ఉంటాయని, బయట కొన్ని ఛానల్స్ ఉంటాయని Manamtv పేరుతో సహా తీసి, ఆ ఛానల్స్ పేరు కూడా తీసి ఏదో కావాలని ప్రాపగండా చేస్తామని, మేమేదో సోషల్ సైకిల్ అన్నట్టు మాట్లాడే ప్రయత్నం, ఇది ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది? అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్ర ప్రశ్నించే హక్కుని కాలరాసే ప్రయత్నం, అందరినీ కూడా ఒకే ఘాటన పెట్టే ప్రయత్నం ఎలా చూడాలి అసలు?
వాళ్ళు ఏంటంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు బురదలో ఉండారు, ఆ బురద అందరికీ అంటించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు
మా వరకు మేమైతే ఏ రోజు కూడా ఒక అబద్ధాన్ని ప్రచారం చేసే ప్రయత్నం కానీ, ఒక అన్యాయాన్ని సమర్థించే ప్రయత్నం కానీ, మహిళల పట్ల కించపరిచే భావంతో కానీ ఏ రోజు వీడియోలు చేయలేదు. అది మీకు తెలుసు, ఎన్నాళ్ళ నుంచి మీరు మాకు వస్తున్నారు.
నిస్సందేహంగా. ఇప్పుడు ఇక్కడ మీరు మాట్లాడినా నేను మాట్లాడినా తప్పే. అలాంటి భావజాలం మనం వ్యక్తం చేయాల్సిన అవసరం మనకు లేదు కదా.
అవును,
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అరాచకంగా మరీ అన్యాయంగా ఐదు సంవత్సరాలు వాళ్ళ పరిపాలనకు వ్యతిరేకంగా గళమెత్తేమే తప్ప వాళ్ళలాగా వ్యక్తిగతంగాను వ్యక్తిగత దోషాలకైతే మనం వెళ్ళలేదు కదా.
ఇంకొకటి కూడా చెప్పగలను సార్, గుండెపోటు, అదే మర్డర్ని గుండెపోటు అని నేను ప్రచారం చేయలేదు. తర్వాత చనిపోయిన తండ్రి మీద ఎవరో కుట్ర చేశారని నేను ప్రచారం చేయలేదు. జరగని గోరకరాయిని జరిగిందని చెప్పి నేను ప్రచారం చేయలేదు. ఒక అబద్ధాన్ని నేను ఎప్పుడూ ప్రచారం చేయలేదు.
మీరు గులకరాయని మీరు ఇప్పటికీ నమ్ముతున్నారా
జరగలేదని చెప్పుకుంటున్నాను నేను.
కదా?
నాకు అనుమానాలు నాకు చూపిస్తే నమ్ముతాను. నేను ఆ రోజు కాంతిరాణా టాటా ప్రశ్నిస్తే నా పేరు తీసుకుని ప్రెస్ మీట్లో మాట్లాడాడు.
మరి అదే చెప్పేది. అంటే వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉండగా ప్రశ్నించిన వాళ్ళందరి మీద ఇరుచుకుపడ్డారు. ఇప్పుడు అధికారం పోయింది కదా, అధికారం పోయిన తర్వాత కూడా ఆ రోజు వాళ్ళు ప్రశ్నించిన వాళ్ళందరినీ గమనించి వాళ్ళని కూడా దీంట్లో ఇరిగించాలని ప్రయత్నం చేస్తున్నారు. అంత తప్ప వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. రేపు పొద్దున వచ్చారనుకోండి, వీడియోలు పరిశీలిస్తారు, ఏదైనా ఉంటే మనం అబ్యూజ్గా ఏదైనా మాట్లాడామనుకోండి దాని గురించి ప్రశ్నిస్తారు, అంతే తప్ప ఏమీ లేకుండా అయితే రారు కదా. ఇప్పుడు వీళ్ళు ఎంత మాట్లాడుతుంటేనే వీళ్ళ మీదకి రాని వాళ్ళు అసలు ఏమీ లేని దానికి రేపు పరిశీలన లేకుండా వచ్చి అదుపులో తీసుకుంటారా? వాళ్ళ పిచ్చి కదా.
అదే ఛానల్లో కూర్చొని అదే ఛానల్లో కూర్చొని Chandrababu నాయుడు గారిని పోయినసారి అరపీ దగ్గర దేవుడు వదిలిపెట్టాడు, కానీ ఇంకేసారి వదిలిపెట్టడం వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడతాడు.
అవును,
వాళ్ళు మనకి నీతులు చెప్పాలి, నేను వినాలి.
అదే కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే దెయ్యాల వేదాలు వదిలించిన సందంగా ఉందే తప్ప ఐదు సంవత్సరాల అరాచక పాలనని ప్రజల్ని ఏ విధంగా గొంతెత్తిన వాళ్ళని అణిచేసేసి కొంతమందిని చంపేసి వాళ్ళు ఏం చేశారో ప్రత్యక్షంగా అందరూ చూశారు కాబట్టి మీరు అన్నట్టు ప్రజలు తీర్పిచ్చారు.
ఈ నిన్న మాట్లాడుతున్నాడు, ప్రజలు ఎవరినైనా సరే తిప్పి కొడతారంట, కింద పడేస్తారంట, పైకి లేపుతారంట. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్తున్నాడు, నిస్సందేహం మీరు తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని కింద పడేశారు. వీళ్ళు రేపు పొద్దున పొరపాట్లు చేశారనుకోండి, సరిదిద్దుకుంటే బాగానే ఉంటుంది. కానీ వీళ్ళు ఏదన్నా పొరపాటు చేసినా కూడా మీకు ఓట్లేస్తారని మాత్రం మీరు మర్చిపోండి. మరోసారి రిపీట్ చేస్తున్నాను నేను, రేపు వీళ్ళు పొద్దున ఏదన్నా పొరపాటు చేసినా మిమ్మల్ని మళ్ళీ గద్దెక్కిస్తారనే ఆలోచన మాత్రం మర్చిపోండి. ఎందుకంటే ప్రజల్ని మీరు భయపెట్టారు. పరిపాలన చేయటం వేరు, రాజకీయంగా రాజకీయ పార్టీలు మనుగడ కోసం మాట్లాడటం వేరు. కానీ ప్రజల్ని హింసించిన విధానం, ప్రజలను భయపెట్టిన విధానం, మీరు భయపెట్టిన విధానం వాళ్ళైతే మర్చిపోయే ప్రశ్నే లేదు. ప్రత్యామ్నాయం ఏమైనా చూసుకుంటారేమో కానీ మీ కలి మాత్రం మొగ్గు చూపరు. మీకు ఈరోజు నిన్న వచ్చినటువంటి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అనే ఏదైతే ఉందో, ఈరోజు కనుక ఎన్నికలు జరిగితే మీకు పదిహేను శాతం కూడా ఉండదు. ఇది రాసి పెట్టుకోండి. ఇదే జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో, ఇదే ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇంకా కూడా వీళ్ళకి అవగతం కాలేదు, ఇంకా వీళ్ళు మారలేదు, వీళ్ళు మారరు అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారు. కాబట్టి మీ ఎమ్మంట నడిచే ప్రశ్నే లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఇంకో మాట అంటున్నారు, మీరు అన్నారు కాబట్టి, మీ బాబాయ్ గారు చనిపోతే మీరు తీరిగ్గా కారులో వచ్చారు హైదరాబాద్ నుంచి కడపకి. ఈరోజు లింగమయ్య గారు చనిపోతే హెలికాప్టర్ మీద వచ్చారు మీరు. ఆ హెలికాప్టర్ అప్ అండ్ డౌన్ తీసుకెళ్ళిందా అనే దానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటే సమాధానం ఇవ్వట్లా వాళ్ళు. ఇక్కడే మీ మీ లొసుగులు కనపడతా ఉన్నాయి. మరి మీకు అక్కడేదో పైలట్కి సంబంధించిన అన్ని దొంగిలిస్తే మరి అతను ఎలా తీసుకెళ్ళగలిగాడు దాని చేపర్ని? అంటే మీరు ఎక్కితే వెళ్ళదా, అతను అతను మాత్రం తీసుకెళ్తాడా? ఇదే కదా మీరు చెప్పింది. అదే ధ్వంసం అయింది, రిపేర్ వచ్చింది, నేను రోడ్డు మార్గం వెళ్తున్నానని చెప్పి అంటే ముందుగా మీరు ప్రణాళిక వేసుకొని బల ప్రదర్శన చెయ్యాలని చెప్పని మీరు ఒక నిర్ణయానికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడిన తర్వాత మాజీ మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు ఏ విధంగా మాట్లాడాడు అక్కడ? ఏందంత అహంకారం, ఏంది అతనికి అంత ధైర్యం, ఏమంటారు దాన్ని ఆ మాటల్ని? అంటే గుంటూరు అవతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతాడా? గుంటూరు యువతల రాయలసీమ దాకా నరుకుతాడా? కత్తించి చూడండి ఆయనకి, పంపేయండి, ఎక్కడ నరుకుతాడో చూద్దాం. కారు బయట పెట్టమని చూద్దాం. నడుచుకుంటారు రమ్మనండి బజాట్లో. అంటే చేతకాని వాళ్ళ కనబడుతున్నారా, గాజులు వేసుకున్న వాళ్ళ కనబడుతున్నారా? మాట్లాడేటప్పుడు మనం సుహుణ్ణి మాట్లాడుతున్నామా? ఈ మాట వల్ల ఎంత అనర్థాలు వస్తాయని చెప్పి తెలియకుండా మాట్లాడే వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు అవుతుంటే ఈ దేశానికి పట్టిన దరిద్రం కాదా ఇది? ఇలాంటి వాళ్ళని మీరు పెంచి పోషించేరా? కళ్ళ ముందు కనబడతానే ఉన్నాయి. నూట యాభై ఒక్క స్థానాలు తీస్తే ఎంతమందిని మీరు ఇచ్చారో కళ్ళ ముందు కనబడతానే ఉన్నాయి. ఇంకా మీరు మాట్లాడుతున్నారు ఏదో ఒక భ్రమలో. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు చేసిన తప్పులకి మీరు ఐదు సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక తరానే నిర్వీర్యం చేశారు.
ఇంకా బజారుకు వచ్చి మీరు మాట్లాడుతూనే ఉన్నారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తానే ఉన్నారు. ఏ మొన్న మీరేమన్నారు? ఈవీఎంల మహిమ అన్నారు, బ్యాలెట్లు పెడితే మా సత్తా అన్నారు. మూడు మూడు శాసనమండలి సభ్యులకు ఎన్నికలు జరిగితే, ఇద్దరు గ్రాడ్యుయేట్స్ ఒక ఉపాధ్యాయులు ఎన్నికలు జరిగితే ఎక్కడున్నారు మీరు? ఎందుకు వేయలేదు మీకు ఓట్లు? మీ గురించి క్షుణ్ణంగా ప్రజలకు తెలుసు కాబట్టి వాత పెట్టారు, కర్రు కాల్చి వాత పెట్టారు. గుర్తుంచుకోండి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇదే విధమైన తీర్పిస్తారు మీ పక్షాన. దాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు, రాజకీయ పార్టీ ఎలా ఉండాలో మిమ్మల్ని మారమని ప్రజలు కోరుకుంటున్నారు. నేను మాత్రం మీరు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాను. నిస్సందేహంగా చెబుతున్నాను, రాజకీయాలకి వీళ్ళు పనికి రారు కాబట్టి ఇదే మాట నేను ఘంటాపథంగా చెప్తాను.
ఏది ఏమైనా ఎన్నికల్లో ఓటముల నుంచి ప్రజలిచ్చిన తీర్పు నుంచి ఏ రాజకీయ పార్టీ అయినా గుణపాఠాలు తీసుకోవాలి. అంతేగాని మళ్ళీ అదే ప్రజలను తప్పుపట్టే ప్రయత్నము, ఇంకా శాపనార్థాలు పెట్టే ప్రయత్నం ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు చేయకూడదు. దురదృష్టం కొద్దీ అది ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. దాని నుంచి వైసీపీ నేర్చుకోవాల్సి నేర్చుకోవాలని చెప్పేసి ఏది ఏమైనా మేమందరం కూడా చేబ్రోలు కిరణ్ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం, ఆయన అరెస్టును సమర్థిస్తున్నాం, ఆయన మీద పెట్టిన కేసును సమర్థిస్తున్నాం. రాబోయే కాలంలో ఇలాంటి సోషల్ సైకోలు ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఏ మహిళలను కించపరిచినా అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. అలాంటి వాళ్ళని రాజకీయ పార్టీలు ఎంకరేజ్ చేయొద్దు. We stand for Posani అనొద్దు అనొద్దు అనేది మేము రాజకీయ పార్టీని రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం. ప్రధానంగా we stand for Posani అని జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీని రిక్వెస్ట్ చేసుకుందాం. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. కొడాలి నాని రేపు అరెస్ట్ అయినా కానీ we stand for Kodali Nani అనకండి. అట్లాంటి వాళ్ళకి పనిష్మెంట్ కావాల్సిందే అనేది మాత్రం సభ్య సమాజం కోరుకుంటా ఉంది. Yeah, thank you sir.